హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. పండుగ ముందు రోజు మనం ఇలా చేసి పెట్టుకుంటే పండుగ పనులు ఈజీగా సులువుగా అవుతాయి. పండుగ అనే కాదండి, నెలకు ఒకసారి ఇలా kitchen tips ఫాలో అయితే మన వంట పనులు సులువుగా అవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను ముందుగా ఇక్కడ నెయ్యిని కరగబెట్టుకుంటున్నాను. నెయ్యి కోసం వెన్నను తీసుకున్నాను. ఈ వెన్న నేను ఇంట్లో పెరుగు మీద మీగడ తీసి తయారు చేసుకున్న వెన్నతో నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆ నెయ్యి కరిగే లోపల మనం ఇక్కడ రెండు కొబ్బరి గిన్నెలు తీసుకొని ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల బంగాళదుంపల ఫ్రైలోకి, లెమన్ రైస్లోకి, మామిడికాయ పులిహోరలోకి, పండుగ కాబట్టి ఓలిగలు తయారు చేసుకుంటూ ఉంటాం కదండి, వాటిలోకి మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోకుండా హడావిడి లేకుండా ఈ కొబ్బరి తురుమును పె తురుము పెట్టుకోవడం వల్ల మన వంట పని సులువుగా అవుతుంది. ఇలా తురిమి పెట్టుకోవడం వల్ల పండగ రోజు అనే కాదండి, మనం ఎప్పటికైనా ఈజీగా వంట ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తురిమిన కొబ్బరిని ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల పదహైదు రోజులు కానీ నెల రోజులు కానీ ఉన్నా కూడా ఈ కొబ్బరి తురుము పాడవదు. ఇలా అంతా ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి ముక్కలు. ఈ కొబ్బరి ముక్కల్ని మనము ఎక్కువగా మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాం కదండి. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు హడావిడి లేకుండా, తొందర లేకుండా, టెన్షన్ పడకుండా మనం త్వర త్వరగా మసాలాలను ప్రిపేర్ చేసుకోవాలంటే ఇలా కొబ్బరిని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే మనము హడావిడి లేకుండా మసాలాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల కూడా మన వంట పని సులువు అవుతుంది, ఈజీగా అవుతుంది, మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా కొబ్బరి ముక్కలను అన్నీ కట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము వెన్నను కరగబెట్టుకుంటున్నాం కదా, ఆ వెన్న ఎంతవరకు ఎంతవరకు వచ్చిందో చూద్దాం పదండి. చూడండి, ఇలా వెన్న అంతా కరిగి నెయ్యిలాగా ప్రిపేర్ అవుతూ ఉంది. నెక్స్ట్ బెల్లం తురుము. ఈ బెల్లం తురుమును మనము బెల్లాన్ని మనము ఎటువంటి సుత్తి లేకుండా, ఎటువంటి రాయి లేకుండా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ని పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వెయిట్ చేసుకోవాలి. కుక్కర్లో ఇలా ప్లేట్ పెట్టుకొని ప్లేట్ మీద మనం తెచ్చుకున్నటువంటి బెల్లాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని వాటిపైన మూత పెట్టేయాలి. మూతను విజిల్ లేకుండా పెట్టాలి. ఒక ఫోర్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ పెట్టుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఫైవ్ మినిట్స్ వరకు పెట్టుకున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బెల్లం ఉండలు కొంచెం వేడిగా అయి ఉంటాయి. ఆ వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా బెల్లం పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కత్తి తీసుకొని ఇలా సన్నగా అంటూ ఉంటే మనం బెల్లం పొడి తయారైపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల బెల్లం చెమ్మ లేకుండా మెత్తగా లేకుండా పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా చేసుకోవాలి. ఇలా బెల్లం పొడిని ఒక్కసారి మనం చేసి పెట్టుకుంటే ఆ నెల అంతా కూడా ఈ బెల్లం పొడిని మనం వాడుకోవచ్చు. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి మనం ఓలిగలు, బొబ్బట్లు చేసుకుంటూ ఉంటాం కదండి, పాయసం కానీ ఆ పాయసంలోకి ఈ బెల్లం తురుమును మనం ఈజీగా వాడుకోవచ్చు. ఇలా బెల్లాన్ని అంతా కూడా పొడి పొడిగా చేసుకోవాలి. చూడండి, నేను బెల్లాన్ని అంతా కూడా ఇలా పొడి పొడిగా చేసుకున్నాను. ఎటువంటి రాయి లేకుండా, ఎటువంటి సుత్తి లేకుండా, పగలగొట్టే పని లేకుండా ఇలా కత్తితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న బెల్లం పౌడర్ని మనం ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనం ఆ నెల అంతా కూడా ఈ బెల్లం పొడిని వాడుకోవచ్చు. ఇంకా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నెయ్యి ప్రిపేర్ చేసుకుంటున్నాం కదండి. ఆ నెయ్యి ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. వెన్న అంతా కరిగి నెయ్యిలాగా ఫామ్ అవుతూ ఉంది. ఈ నెయ్యిని ఎక్కువగా మనము పండుగ సీజన్లో వాడుతూ ఉంటాం కదండి. బొబ్బట్లలోకి, పాయసంలోకి, పరమాన్నంలోకి ఇలా వాడుతూ ఉంటాం. ఇలా పండుగ ముందు మనం వన్ డే ముందు కానీ టూ డేస్ ముందు కానీ ఇలా నెయ్యిని ప్రిపేర్ చేసుకోవడం వల్ల నెయ్యి కూడా ఫ్రెష్గా టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటుంది నెయ్యి. నాకు ఇక్కడ నెయ్యి ప్రిపేర్ అయిపోయింది. నెయ్యి ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనే అనే ముందు ఒక పించు బెల్లం పొడిని, ఒక పించు సాల్ట్ని వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా సాల్ట్ను బెల్లం పొడిని వేసుకోవడం వల్ల నెయ్యి ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా నెయ్యిని అంతా వడగట్టుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే నెయ్యి ప్రిపేర్ అయిపోయింది. నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు ఇల్లంతా కూడా నెయ్యి స్మెల్తో గుమగుమలాడుతూ ఉంటుంది కదండి. ఇక్కడ నేనంతా స్టెయినర్ తీసుకొని స్టెయినర్ స్టెయినర్లో నెయ్యినంతా కూడా వడగట్టుకున్నాను. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే నెయ్యి రెడీ అయిపోయింది. పూస పూసలా గుమగుమలాడుతూ నెయ్యి రెడీ అయిపోయింది.
నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి. ఈ వెల్లుల్లిని మనం ఇలా బుట్టలో వేసుకోవాలి. బుట్టలో పేపర్ న్యూస్ పేపర్ వేసుకొని ఇలా వేసుకోవడం వల్ల వెల్లుల్లిలో ఉండే పొట్టు కింద పడకుండా ఉంటుంది. మనం ఇలా మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వెంటనే ఇలా వెల్లుల్లిని బుట్టలో వేసుకొని ఇలా నలుపుకోవాలి. వెల్లుల్లిని అంతా ఇలా తీసుకోవడం వల్ల వాటిలో పుచ్చిపోయినటువన్నీ ఉంటాయి కదండి, అవన్నీ బూజు పట్టకుండా ఉంటాయి. వెల్లుల్లి మనకు మార్కెట్లో ఎలా ఇస్తారో తెలియదు కదండి. అవి కొన్నిసార్లు పచ్చివిగా ఉంటాయి, కొన్నిసార్లు ఒట్టిగా ఉంటాయి, కొన్ని పుచ్చిపోయినటివి ఉంటాయి. తెచ్చిన వెంటనే ఇలా పొట్టు తీసి వాటిని పొట్టు లేకుండా సపరేట్ చేసుకొని ఇలా ఆరబెట్టుకోవడం వల్ల ఈ వెల్లుల్లి మనకు నెల రోజులు ఉన్న ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను పొట్టు తీసి అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా వన్ మంత్కి ఒకసారి చేసి పెట్టుకుంటే మన పనులు సులువు అవుతాయి. నెక్స్ట్ వచ్చి పండుగ సీజన్ కదండి, ఇప్పుడు బొబ్బట్లు ఓలిగలు చేసుకుంటూ ఉంటారు. వాటి కోసం శనగపప్పును తీసుకొని మనం ముందుగానే శనగపప్పులో రాళ్ళు కానీ శనగలు కానీ, అప్పుడప్పుడు శనగలు రాళ్ళు కూడా ఉంటాయి. వాటిని ఇలా శాటలో వేసుకొని రాళ్లను శనగలను పుచ్చిపోయిన శనగబేడలను ఇలా సపరేట్ చేసుకోవడం వల్ల పండుగ రోజు మన పనులు ఈజీగా అవుతాయి. ఇలా సపరేట్ చేసిన శనగబేడలను తీసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని మనం ముందుగానే సిద్ధంగా పెట్టుకోవాలి. ఇలా నెలకు ఒకసారి, పదహైదు రోజులకు ఒకసారి, లేదంటే మన సరుకులు తెచ్చిన వెంటనే ఇలా చేసుకోవడం వల్ల మన వంట పనులు సులువవుతాయి, అవి పాడవకుండా ఉంటాయి. నేను ఇలా పండుగ ముందు రోజు ఇలా అన్నీ సిద్ధంగా పెట్టుకున్నాను, పండుగ రోజుకు కావాల్సినవన్నీ. మీరు కూడా ఇలా సిద్ధంగా పెట్టుకొని మీ పండుగ పనులు ఈజీగా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you, thank you for watching.